Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు మనము డైలీ కరెంట్ అఫ్ఫైర్స్ మరియు జీకేలో భాగంగా 13 ఫిబ్రవరి 2024కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో గైస్, ఎవరైతే మరి కేంద్ర ప్రభుత్వ మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అవుతున్నారో కరెంట్ అఫైర్స్ అనేవి చాలా చాలా ముఖ్యమైనవి. సో మనం ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ని ఫాలో అవుతే మంచి మార్కులు సాధించే అవకాశము ఉంటుంది. ఓకేనా? రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Okay, so guys, APPSC group 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ 50,000 ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి 99 రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ 150 మార్క్స్తో 99 రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ 2 కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you. Question number 1, nano technology అభివృద్ధిలో భాగంగా ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఏ ఐఐటిలో స్వాస్థ ప్రాజెక్టు మరియు అత్యాధునిక ISO 5 మరియు 6 క్లీన్ రూమ్ ఫెసిలిటీలను ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఐఐటి గౌహాతి. వివరాలు చూద్దాం. భారత ప్రభుత్వ ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ గౌరవ సెక్రటరీ శ్రీ ఎస్ కృష్ణన్ ఐఐటి గౌహాతి సెంటర్లో సంచలనాత్మక స్వాస్థ ప్రాజెక్టు మరియు అత్యాధునిక ISO 5 మరియు 6 క్లీన్ రూమ్ ఫెసిలిటీలను ప్రారంభించారు. నానో టెక్నాలజీల కోసము 9 ఫిబ్రవరి 2024న ఈ కార్యక్రమం IIT Guwahati officiating director professor Rajiv Ahuja, ఇతర ప్రముఖులు ఇక్కడ పాల్గొన్నారు. శుభ్రమైన గది సౌకర్యాల ప్రాముఖ్యత భారతదేశంలోని ఈశాన్య ప్రాంతంలో వారి రకమైన మొదటిదండి. నానో ఎలక్ట్రానిక్స్ మరియు నానో మెటీరియల్ ఫ్యాబ్రికేషన్, సెమీకండక్టర్ పరికరాల అభివృద్ధి మరియు క్వాంటమ్ టెక్నాలజీలో విప్లవాత్మక మార్పులు చేయడమే దీని యొక్క లక్ష్యం అండి. ఓకే, నెక్స్ట్ వన్, 36వ జాతీయ పుస్తక ప్రదర్శన ఫిబ్రవరి 9 నుండి 19 వరకు ఏ నగరంలో నిర్వహించనున్నారు? ఆప్షన్ డి హైదరాబాద్ అండి. వివరాలు చూద్దాం. హైదరాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియం 36వ జాతీయ పుస్తక ప్రదర్శనను నిర్వహిస్తుంది. హైదరాబాద్ బుక్ ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఫిబ్రవరి 9న ప్రారంభమైన ఈ పుస్తక ప్రదర్శన ఫిబ్రవరి 19 వరకు కొనసాగుతుంది. నగరం నలుమూలల నుండి బిబిలియోఫిల్స్ అంటే పుస్తకాలను ఇష్టపడే మరియు సేకరించే వ్యక్తులు గీయడం ఈ ఫెయిర్ ఎంతో ముఖ్యంగా ఎదురు చూస్తున్న వార్షిక కార్యక్రమం. వైవిధ్యమైన ప్రదర్శన 365 స్టాల్ సాహిత్యాన్ని కలిగి ఉన్నాయి. 115 ప్రత్యేకంగా తెలుగు రచనలకు అంకితం చేయబడ్డట్లుగా తెలియజేశారు.
నెక్స్ట్ వన్, 7వ హిందూ మహాసభ సదస్సు 2024 స్థిరమైన మరియు స్థిరమైన హిందూ మహాసముద్రం వైపు అనే థీమ్తో ఎక్కడ నిర్వహించనున్నారు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, ఆస్ట్రేలియాలో. ఓకేనా? వివరాలు చూద్దాం. 7వ హిందూ మహాసముద్ర సదస్సు ఇటీవల ఆస్ట్రేలియాలోని పెర్త్లో హిందూ మహాసముద్ర సరిహద్దు దేశాలకు చెందిన నాయకులు, మంత్రులు మరియు అధికారులతో సమావేశమైంది. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మరియు విదేశీ వ్యవహారాలు మరియు వాణిజ్య శాఖ సహకారంతో ఇండియా ఫౌండేషన్ చే నిర్వహించబడిన ఈ సదస్సు స్థిరమైన మరియు స్థిరమైన హిందూ మహాసముద్రం వైపు అనే థీమ్తో విభిన్న సమస్యలను పరిష్కరించడం లక్ష్యంగా పెట్టుకుందండి. ఇంపార్టెంట్. నెక్స్ట్, జీవ వైవిధ్య వారసత్వ ప్రదేశంగా ఇటీవల ప్రకటించిన గుప్తేశ్వర్ అడవి ఏ రాష్ట్రంలో ఉంది? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. Option C Odisha. వివరాలు చూద్దాం. ఒడిషాలోని కోరాపుట్ జిల్లాలోని గుప్తేశ్వర్ అడవిని 4వ జీవ వైవిధ్య వారసత్వ ప్రదేశంగా ప్రకటించడం ద్వారా ఒడిషా పరిరక్షణ దిశగా గణనీయమైన అడుగు వేసింది. ఈ ప్రకటన రాష్ట్రం యొక్క పర్యావరణ పరిరక్షణ ప్రయత్నాలలో కీలకమైన క్షణాన్ని సూచిస్తుంది. సో మందాసరు, మహేంద్రగిరి మరియు గదార్ధాన్ల ర్యాంకుల్లో చేరింది ఇది కూడా. మరి ఇవి గతంలో వారి ప్రత్యేకమైన జీవ వైవిధ్యానికి గుర్తింపు పొందాయి. దోద్రా కోల్ రిజర్వ్ ఫారెస్ట్లోని గౌరవనీయమైన గుప్తేశ్వర్ శివాలయానికి ఆనుకుని ఉన్న పవిత్రమైన సహజ నిధి మరియు జైపూర్ ఫారెస్ట్ డివిజన్ క్రింద గుప్తేశ్వర్ అడవి 350 హెక్టార్లకు పైగా విస్తరించి ఉంది. నెక్స్ట్ వన్, ఇటీవల మరణించిన పద్మశ్రీ అవార్డు గ్రహీత ఉషా కిరణ్ ఖాన్ ఏ రంగంలో ప్రఖ్యాతి చెందారు? ఆప్షన్ ఏ అండి, రచయిత అండి, ప్రముఖ రచయిత. ఆదివారం ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో కొంతకాలం అనారోగ్యంతో 78 ఏళ్ల వయసులో మరణించిన ప్రముఖ రచయిత మరియు పద్మశ్రీ అవార్డు గ్రహీత ఉషా కిరణ్ ఖాన్ను కోల్పోయినందుకు సాహిత్య ప్రపంచము సంతాపం వ్యక్తం చేసింది. ఆమె మరణము హిందీ మరియు మైథిలి సాహిత్య రంగంలో చెరగని శూన్యతను మిగిల్చింది. మరి ఇది లోతైన కథలు మరియు సాంస్కృతిక సుసంపన్నత యొక్క శకానికి ముగింపు పలికింది. ఇంపార్టెంట్. దివంగత భారతదేశ మొదటి chief of defence staff general Bipin Rawat విగ్రహాన్ని ఇటీవల ఎక్కడ ఆవిష్కరించారు? ఆప్షన్ ఏ డెహ్రాడూన్ అండి. చూద్దాం. డెహ్రాడూన్లోని టోన్స్ బ్రిడ్జ్ స్కూల్లో జరిగిన ఒక చిరస్మరణీయ కార్యక్రమంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మరియు ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి భారతదేశ మొదటి chief of defence staff general Bipin Rawat విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ వేడుక కేవలం గొప్ప నాయకుడిని స్మరించుకోవడమే కాకుండా భవిష్యత్ తరాలకు స్ఫూర్తినిస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్, గ్రామీణ మహిళా పారిశ్రామికవేత్తల స్థితిస్థాపకత పెంచే ఉద్దేశంతో రూరల్ లైవ్లీహుడ్ మిషన్ నిర్వహించిన సరస్ అజీవక మేళా రెండవ ఎడిషన్ ఇటీవల ఎక్కడ నిర్వహించారు? ఎక్కడండి? జమ్మూ కాశ్మీర్.
జమ్మూ మరియు కాశ్మీర్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్ నిర్వహించిన సారస్ అజీవిక మేళా రెండవ ఎడిషన్ను చీఫ్ సెక్రటరీ అటల్ దుల్హు ప్రారంభించారు. డాక్టర్ షాహిద్ ఇక్బాల్ చౌదరి మరియు ఇందు కన్వాల్ చీబుతో సహా ప్రముఖులతో కలిసి గ్రామీణ మహిళా పారిశ్రామికవేత్తల స్థితిస్థాపకత మరియు సృజనాత్మకతను ప్రదర్శించడంలో ఈ కార్యక్రమం యొక్క పాత్రను దుల్లు నొక్కి చెప్పారు. నెక్స్ట్ వన్, నీటి సంరక్షణలో చేసిన విశేష కృషికి గాను వాటర్ వారియర్ బిరుదును పొందిన నగరము ఏంటండి? నోయిడా. చూద్దాం వివరాలు. నేషనల్ క్యాపిటల్ రీజియన్లోని నోయిడా నీటి సంరక్షణ మరియు నిర్వహణలో చేసిన కృషికి గుర్తింపు పొందింది. కేంద్ర జల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని జలవనరులు, నదుల అభివృద్ధి మరియు గంగా పునర్జీవన శాఖ నోయిడాను నీటి యోధుడు నగరం అనే బిరుదుతో సత్కరించింది. ఈ గుర్తింపు నగరం యొక్క వ్యర్థ జలాల శుద్ధి మరియు వివిధ ప్రయోజనాల కోసం, ముఖ్యంగా నీటిపారుదల కోసం పునర్వినియోగం యొక్క చర్యలకు నిదర్శనంగా వస్తుంది. Important additional questions. Central Industrial Security Force director జనరల్గా నియమితులైన మొదటి మహిళా అధికారి ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, Neena Singh. National Youth Festival 2024కి వేదికగా కేంద్ర యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ మహారాష్ట్రలోని ఏ నగరాన్ని ఎంపిక చేసింది? Option C Nashik. One day international మరియు టెస్ట్ క్రికెట్ నుండి రిటైర్మెంట్ అయిన డేవిడ్ వార్నర్ ఏ దేశానికి చెందిన ఆటగాడు? ఆస్ట్రేలియా అండి, ఆప్షన్ ఏ. ఇటీవల పేరు మార్చబడిన మా మాణిక్యేశ్వరి విశ్వవిద్యాలయం భారతదేశంలోనే రాష్ట్రంలో ఉంది. ఎక్కడండి? ఒడిషా. ఇటీవల ఏ దేశం ఇజ్రాయెల్పై అంతర్జాతీయ న్యాయస్థానంలో మారణ హోమం ఆరోపిస్తూ కేసు దాఖలు చేసింది? ఆప్షన్ డి దక్షిణాఫ్రికా. బెదిరింపులను ఎదుర్కొంటున్న సాక్షుల భద్రతను నిర్ధారించడానికి భారత సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన పథకం పేరేమిటి? ఆన్సర్ ఆప్షన్ బి అండి, సాక్షి రక్షణ పథకము. National Fisheries Development Board Eri silk spinning ప్లాంట్ను ఎక్కడ ఏర్పాటు చేస్తుంది? ఆప్షన్ బి ముషాల్పూర్, అస్సాం అండి. భారతదేశంలో ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించే అంశాన్ని పరిశీలించేందుకు ఏర్పాటు చేసిన కమిటీకి ఎవరు నేతృత్వము వహిస్తారు? Option D Ramnath Kovind. Bharat UAE సంయుక్త సైనిక వ్యాయామం డెజర్ట్ సైక్లోన్ 2024 ఏ రాష్ట్రం ఆతిథ్యం ఇస్తుంది? ఆప్షన్ సి అండి, రాజస్థాన్. నిక్కీ నివేదించిన ప్రకారము 2023లో మొత్తం ప్రారంభ పబ్లిక్ ఆఫర్లలో ఏ నగరం గ్లోబల్ లీడర్గా నిలిచింది? ఆప్షన్ బి అండి, Mumbai. Daily GK question series, యునెస్కోచే గుర్తించబడిన సాంస్కృతిక స్థలాలు అనేటువంటి అంశము. భారత్ నుంచి రెండు రకాల విశిష్ట నిర్మాణ శైలులను ప్రతిబింబించే ముంబైలోని కొన్ని భవనాలకు ఎప్పుడు చోటు లభించింది ఈ యొక్క యునెస్కో వారసత్వ జాబితాలు?
ఆప్షన్ బి 2018. భారత్లో యునెస్కోచే గుర్తించబడిన 600 ఏళ్లు గల చరిత్ర కలిగిన నగరం ఏది? ఆప్షన్ బి అహ్మదాబాద్ అండి. క్రింది వాటిలో సరికాని వాటిని గుర్తించండి. మహాబోధి ఆలయ ప్రాంగణం 1999లో యునెస్కోచే గుర్తింపబడింది. ఎలిఫెంటా గుహలు మహారాష్ట్రలో ఉన్నాయి. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనదిగా చెప్పుకోవచ్చు. 2004లో యునెస్కోచే గుర్తించబడిన గంగైకొండ చోళపురం ఏ రాష్ట్రంలో ఉంది? ఆప్షన్ ఏ అండి తమిళనాడు. క్రింది వాటిలో సరైనది. హంపి కట్టడాలను 2006లో యునెస్కో జాబితా నుంచి తొలగించారు. డార్జిలింగ్ హిమాలయన్ రైల్వే పశ్చిమ బెంగాల్లో ఉంది. ఆన్సర్ ఆప్షన్ డి రెండు కూడా సరైనవే. క్రింది ఇవ్వబడిన వారిలో 1984లో యునెస్కోచే గుర్తింపబడిన ప్రాంతాలేవో గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ బి అండి 1 మరియు 3 మాత్రమే. మహాబలిపురం కట్టడాలు, కోనార్క్ సూర్య దేవాలయం ఒడిషా. Okay, important. క్రింది వాటిని జతపరచండి. పశ్చిమ కనుమలు, భీంబెట్కా గుహలు, బౌద్ధ స్తూపము, నందాదేవి జాతీయ పార్క్. ఏ సంవత్సరంలో వీటికి యునెస్కో గుర్తింపు లభించింది అనేది చూద్దామండి. ముందుగా పశ్చిమ కనుమలకి 2012లో అండి. ఎప్పుడండి? 2012. భీంబెట్కా గుహలకి 2003, బౌద్ధ స్తూపానికి 1989 అండ్ నందాదేవి జాతీయ పార్క్కి 1988లో గుర్తింపు లభించింది. నెక్స్ట్ 2014లో యునెస్కోచే గుర్తించబడిన రాణికి వావ్ బావి ఏ రాష్ట్రంలో ఉంది? రాణికి వావ్, ఆప్షన్ ఏ గుజరాత్. క్రింద ఇవ్వబడినవి దేనికి చెందినవి? రెండు దశల్లో నిర్మించబడ్డాయి. మొదటిది అశోకుని పాలనలో నిర్మించబడింది, రెండవది గుప్తుల కాలంలో నిర్మించబడింది. ఆన్సర్ ఆప్షన్ సి అంటే అజంతా గుహలు. తెలంగాణలోని రామప్ప దేవాలయం మరియు గుజరాత్లోని ధోలవీర రెండింటికి ఏ సంవత్సరంలో చైనాలో జరిగిన యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కమిటీ 44వ సెషన్లో చేరుస్తూ నిర్ణయం తీసుకున్నారు? ఎప్పుడండి? ఇంపార్టెంట్ క్వశ్చన్, 2021లో. ఇంపార్టెంట్. సో గాయస్, ఇది రోజుకు సంబంధించినటువంటి చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for support. Have nice day. Bye. So guys, AP forest department ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు మరి టెస్ట్ సిరీస్ని కేవలం 199 రూపాయలకే 1 ఇయర్ వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. అంతేకాకుండా ఫుల్ కోర్స్ని కేవలము 6 నెలల వ్యాలిడిటీతో 500 రూపాయలకే అందిస్తున్నామండి. చాలా మంచి డిస్కౌంట్ అయితే అందుబాటులో ఉంది. మరి టెస్ట్ సిరీస్ తీసుకున్న వారికి each and every topic PDF కూడా ఉచితంగా అందజేయడం జరుగుతుంది. సో ముందు డెమో క్లాసెస్ చూసి వెంటనే తీసుకోండి. App link in video description.